నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, హస్త సాముద్రిక నిపుణులు, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సకల ఐశ్వర్యాలు కావాలి, వద్దని ఎవరు అనుకుంటారు? కావాలని అనుకుంటారు ఎవరైనా కూడా కదా. ఐశ్వర్యం, సకల ఐశ్వర్యం అంటే జ్ఞానం ఐశ్వర్యం, అసలు సిసలు ఐశ్వర్యం, ఖచ్చితంగా మాట ఐశ్వర్యం, బిహేవియర్ ఐశ్వర్యం, అన్నిటినీ పక్కన పెట్టేసి ఓన్లీ డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎవరైతే హ్యాండిల్ చెయ్యలేరో వాళ్ళకి ఇవ్వడు ఈశ్వరుడు, ఇది సుస్పష్టం, అందులో డౌట్ లేదు.
ఖచ్చితం.
సో మనం హ్యాండిల్ చేయగలమన్న నమ్మకం ఆయనకి ఎప్పుడు వస్తుంది? ఎంతో కొంత మనం చదువుకుని ఎంతో కొంత నేర్చుకుంటే ఖచ్చితంగా ఓకేరా బాబు వీడేదో కష్టపడుతున్నాడు ఇద్దాము అని అనుకుంటారు.
వస్తుంది.
చిన్న చిన్న లాజిక్స్ ఇవి పట్టుకుంటే సరిపోతుంది.
అవును. సరిపోతుంది.
The more you learn the more you earn అని ఇంగ్లీష్లో సేయింగ్స్ కూడా ఉన్నాయి.
అవును. అవును. అవును.
సో డెఫినెట్గా సరే ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఐశ్వర్యం కావాలి ఖచ్చితంగా. రకరకాల ఇబ్బందులను మేము ఫేస్ చేస్తున్నామండి, ఎట్లా అండి ఏదైనా ఏం రెమెడీస్ చేసినా కొంతమందికి వర్కౌట్ కాదు, బాధ అనిపిస్తుంది.
అవును. అవును.
నెపం దేవుడి మీదనో లేకపోతే రెమెడీ మీదనో చెప్పిన వాళ్ళ మీదనో లేకపోతే నా మీదనో ఇట్లా వస్తూ ఉంటాయి.
అవును.
బట్ I understand వాళ్ళ ఇన్నోసెన్స్, లేకపోతే ఆ కష్టాన్ని భరించలేనటువంటి ఆ తత్వాన్ని అర్థం చేసుకుంటూనే ఈ ప్రశ్నను మళ్ళీ అడుగుతున్నాను, మీ ముందు కూడా ఉంచుతున్నాను.
డెఫినెట్‌గా ఉంటుంది. అవును. అర్థం చేసుకో.
ఐశ్వర్యం పెరగటం కోసం ఏదైనా చక్కటి రెమెడీస్ ఉన్నాయా మీ దగ్గర?
తప్పకుండా. మనం బోల్డన్ని చెప్పుకుందాం. ఇప్పుడు కూడా ఇంతవరకు కూడా చెప్పాం. ఇప్పుడు చెప్పుకునేది కూడా చాలా బ్యూటిఫుల్ రెమెడీ. చాలా అందరికీ అనుకూలంగా. నేను ఏది చెప్పినా కూడా సునాయాసంగా, సులభంగా చేసుకోవాలి. ఎక్కడెక్కడికో పరిగెత్తి డబ్బు ఖర్చు చేసుకొని, శ్రమ ఇది చేసుకొని అందరూ కూడా చేయలేరమ్మా.
రైట్.
ఇప్పుడు కొంతమంది ఉంటారు. కనీసం కొంత దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళాలి అనుకున్నా వెళ్ళలేరు. ఎందుకంటే వాళ్ళ పని, ఇంట్లో ఉన్నటువంటి పని ఒత్తిడి కానివ్వండి, పని బాధ్యతల వల్ల కూడా వాళ్ళు వెళ్ళలేరు. అయితే నేను చెప్తా అంటే సులభంగా, సునాయాసంగా వీళ్ళు ఉన్న దగ్గరే చేసుకునేటువంటి పరిహారాలే దాదాపుగా చెప్తాను. అది కాని పక్షంలో మాత్రమే కొన్ని కొన్ని వేరే జటిలమైన సమస్యలకు అవి ఇంకా వీటికి అవ్వలేదు అంటే ఖచ్చితంగా వేరే చెప్పవలసి ఉంటుంది.
కొన్ని జటిలమైన సమస్యలు అయితేనే.
కానీ ఇప్పుడు నేను చెప్పేదైనా సరే భక్తి శ్రద్ధ గనక చేసుకుంటే అద్భుతం అనేటువంటి రెమెడీ ఇది కూడా. ఇదేంటంటే నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా సైంటిఫికల్‌గా కూడా ముడిపడి ఉన్నటువంటివే నేను చెప్తాను.
రైట్.
కాబట్టి ఖచ్చితంగా రావి చెట్టు అంటే రావి ఆకు మీద దీపారాధన.
ఓ
రావి చెట్టు అంటే ఏంటి? త్రిమూర్తి స్వరూపంగా మనం హిందూ ధర్మంలో చెప్పుకుంటాం.
ఖచ్చితంగా
బ్రహ్మ, విష్ణు, మహేశ్వర తత్వంగా కూడా చెప్పుకుంటాం. అయితే రావి చెట్టు ప్రదక్షిణాలు చేయడం, రావి చెట్టు దగ్గర అంటే ఉదయం ప్రతిరోజు కూడా 6-7 గంటల మధ్యలో, అంటే బ్రాహ్మీ ముహూర్తం దగ్గర నుంచి కూడా 7 గంటల వరకు, అంటే కనీసం 7 గంటలు అంటే 6 వరకే అసలైతే.
ఖచ్చితంగా.
కానీ 6 అంటే కూడా కాస్త ఇబ్బంది పడుతున్నారు కాబట్టి 7 వరకు ఇంకా అంతే, అంతకు మించి కాకుండా అప్పటి లోపే ప్రదక్షిణాలు ఎవరైతే చేస్తారో, రావి చెట్టు దగ్గరికి ఎవరైతే వెళ్తారో,
అవును. ఎన్ని ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటుంది?
అంటే ఇంక వాళ్ళ ఓపిక 22 ప్రదక్షిణాలు, 11 ప్రదక్షిణాలు, 9 ప్రదక్షిణాలు అలాగా.
22.
ఇంకా ఎవరి శక్తానుసారంగా వాళ్ళు, అంటే వాళ్ళకున్న సమస్యను బట్టి కూడా.
రైట్. రైట్.
అంటే ఏదో నేను 9 చేస్తాను కదా, సంకల్ప బలం ఉంటే ఇప్పుడు నా కష్టం పరిహారం అంటే నాకు కష్టం నుంచి నేను విముక్తి కావాలంటే 22 ప్రదక్షిణాలు చెప్తే చేయగలగాలి, చెయ్యాలి కూడా. కనీసం ఈ శ్రమ కూడా చేయకపోతే ఎలాగ మనకు సమస్యలు ఎలా అవుతాయి?
అవునవును.
కాబట్టి నేనేం చెప్తానంటే 7 గంటల లోపే దాదాపు రావి చెట్టు దగ్గరకు వెళ్తే ఏంటంటే ఆ రావి చెట్టు నుంచి రిలీజ్ అయ్యేటువంటి ఆ వాయువులు ఏవైతే ఉంటాయో ఓజోన్స్, అవి చాలా బ్యూటిఫుల్గా సైంటిఫికల్గా కూడా మనలో ఉన్నటువంటి ఆ నెగటివ్ అనేది తొలగిపోయి ఖచ్చితంగా దైవానుగ్రహం, దైవశక్తి కలిగించేలాగా చేసి, ఇప్పుడు మనం ఒక 2-3 రోజులు అడుగులు ముందు అంటే బాబా గారు చెప్తారు, నా వైపు ఒక అడుగు వేయి, నేను నీ వైపు 10 అడుగులు వేస్తానని చెప్తారు.
ఓజోన్స్. ఖచ్చితంగా. ఖచ్చితంగా. 100 నేను చదివిన దాంట్లో 100 అడుగులు వేస్తాను అని అంటారు.
100 <laughs> వేస్తా అంటారు.
If you look at me I look at you అని కూడా చూస్తూ ఉంటారు.
అంటే అని చెప్తారు. అంటే ఏంటి, మనం భగవంతుడి వైపుకి అసలు కనీసం కాళ్ళు కదపాలి.
వెయ్యాలి కదా.
కదిపితేనే కదా మనకి మన కర్మ ప్రారబ్ధం తొలగాలంటే మన ఇంట్లోనే కూర్చో కాదు కదా.
ఖచ్చితంగా.
అయితే ఏం చేస్తామంటే ఏం చేస్తారంటే ఇప్పుడు సమస్య ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఆర్థికంగా కానీ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఏదైనా సరే దేవాలయం దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా రావి చెట్టుకి 7 ప్రదక్షిణాలు చేసి శుభ్రంగా అక్కడ దీపారాధన చేసుకొని రావి చెట్టు దగ్గర కూడా ఏదో చిన్న దీపం వెలిగించండి.
ఖచ్చితంగా. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు.
లేదు అక్కడ నాకు టైం వేస్ట్ అవుతుంది అని కనుక మీరు ఎవరైనా అనుకుంటే ఊరికే అగరబత్తి చూపించేసి అక్కడ పెట్టేసి ఆ చెట్టు కంటే ఆ వృక్ష మహారాజుకి నమస్కారం చేసుకొని కింద పడినటువంటి ఆకులు మాత్రం తీసుకొని రావాలి. ఎందుకంటే తెంపకూడదు.
తెంపకూడదు.
ఇప్పుడు మనం మామూలుగా నేనైతే ఏమనుకుంటాను తెలుసా పద్మిని గారు, ఏ చెట్టు ఆకు కోసినా ఒక పువ్వు కోసినా చెప్తాను, thanks చెప్తాను, నేను నీకు తీసుకుంటున్నాను ప్లీజ్ అని చెప్పేసి నేను, ఎందుకంటే ఉంటుంది, ఎందుకంటే ప్రతి దానిలో కూడా జీవం ఉంటుంది, మనం నమ్ముతాం ఎలా పోస్తుంది.
యా, ఖచ్చితంగా. దాని కష్టం కదా అది మనం. అవును అవును, ఖచ్చితంగా. జీవం లేకపోతే అది ఎలా పూస్తుంది?
కాబట్టి నేనైతే అలాగే చేస్తాను.
Thanks చెప్తారు.
కాబట్టి Thanks చెప్తాను. కాబట్టి మనం ప్రతి మొక్క దగ్గరికి వెళ్ళినా కూడా అలాగే చేయాలట. అలాగే కింద రావి ఆకులు మటుకు తెంపకూడదు. చెట్టు మించి తెంపితే పాపం అంటారు, తప్పు. ఏదో సర్టిఫికేట్ అంటే ఆ పాలు తగులుతాయని ఏదో ఉంటుంది, దాంట్లో కూడా సైన్స్ పరమార్థం ఏదో ఉంటుంది. అలా చెప్తే వినరు అని చెప్పేసి పాపం తగులుతుంది అని చెప్పేసి చెప్తారు. ఆ ఆకుని తీసుకొచ్చి ఒకే ఆకు అంటే 2-3 మంచివి తీసుకొచ్చుకుంటే ఏంటంటే ఒకటి శిథిలమై ఉన్నా కూడా ఇంటికి వచ్చే వరకు ఇంకొకటి పనికి వస్తుంది.
ఒకే ఆక అండి? ఒక్క ఆకు చాలా?
ఒక 3 తెచ్చుకోండి, ఏమైంది. తెచ్చుకొని చక్కగా శుభ్రంగా కడిగి దాంట్లో స్వస్తిక్ మార్క్ వేయండి. స్వస్తిక్ అనేది చాలా శుభాలకు చిహ్నంగా చెప్తాం.
దేంతో వెయ్యాలి?
మన అష్టగంధంతో స్వస్తిక్ వేయాలి.
అష్టగంధం.
అష్టగంధంతో వేసి దానికి చుట్టూతా కూడా పసుపు కుంకుమలతో చక్కగా బొట్లో పెట్టి అలంకరించేసి దానిపైన ఒక రాగి ప్లేట్ పెట్టి చక్కగా గళ్ళుప్పు వేయండి.
హ్మ్. హ్మ్.
ఈ గళ్ళుప్పు అనేది కూడా మనం ఏం చేస్తాం, మంచిగా ధనాకర్షణ, లక్ష్మీదేవి ఆకర్షణ. అంటే సముద్రంలో నుంచి అమ్మవారు పుట్టారు అనేటువంటి మన శాస్త్రం ద్వారా ఇటువంటి ఈ గళ్ళుప్పు పరిహారాలు అనేది వచ్చాయి. అవేం ఊరికనే రాలేదండి.
హ్మ్. హ్మ్.
చాలా మంది దీని గురించి కామెంట్స్ నేను వింటుంటే నవ్వొస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మనం వెనకటి నుంచి పూర్వకాలం నుంచి వస్తున్నవే చేస్తున్నారు.
అవును.
ఇదేం కొత్తగా ఇప్పుడేం చేయట్లేదు.
అవును. అమ్మవారు పాల సముద్రం నుంచి వచ్చారు కదా, ఉప్పు కూడా అందులో నుంచి వచ్చింది, పాల సముద్రం నుంచే వచ్చింది.
అంతే కదా! ఉప్పు అందులోంచే వచ్చింది. వచ్చింది. <chuckles> అంతే కదా!
<laughs> రైట్.
నిజం కదా!
రైట్.
అయితే చక్కగా ఆ ప్లేట్‌లో గళ్ళుప్పు వేసేసి దానిపైన మీరు నిత్య దీపారాధన చేసుకునేటువంటి ప్రమిద పెడతారా? లేదు కుంది పెడతారా? పెట్టేసి చక్కగా ఆవు నెయ్యి గాని, ఆవు నెయ్యి గాని, నువ్వుల నూనె ఏదైనా శ్రేష్టమైంది పెట్టండి. ఎందుకు శ్రేష్టమైంది అంటే నేను మనం ఎన్నో ఖర్చులు పెడతాం పద్మిని గారు. ఈ దేవతారాధన దగ్గరకొచ్చే వరకు మనం కక్కుర్తి పడొద్దు.
<chuckles> అవును.
ఎందుకంటే దీపం దగ్గర మనం దేవుడి దగ్గర సన్నిధిలో కొంతసేపు గడుపుతాం. ఇప్పుడు మనం దానివల్ల వచ్చేటువంటి ఆ పొగ కానివ్వండి, వచ్చేటువంటి ఆ ధూపం అంటే ధూప్ స్టిక్స్ అవంటివి వెలిగిస్తే కూడా ఈ గోదర్బార్ ఇటువంటివైతే మనకేంటంటే నేచురల్ అయితే చాలా బాగుంటాయి.
హ్మ్. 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 నేచురల్ అయితే చాలా బాగా పనిచేస్తాయి. అవును.
ఆరోగ్యానికి కూడా హెల్త్ కూడా ఖరాబ్ కాదు.
కరెక్ట్. కరెక్ట్.
కాబట్టి మంచివి వాడాలని చెప్తాను నేను.
హ్మ్.
ఆవు నెయ్యి గాని, నువ్వుల నూనెలు కూడా శ్రేష్టమైనటువంటి నువ్వుల నూనె వాడటమే మంచిది.
హ్మ్.
కొన్ని ఖర్చులు తగ్గించుకొనైనా భగవంతుడి ఆరాధనలో మంచివి వాడటమే మంచిది.
డెఫినెట్‌లీ.
మనకు మంచిది ఫస్టు.
అక్కడ లోభత్వం చూపటం అనేది చాలా హేయంగా అనిపిస్తుంది.
చాలా అంతే. ఎందుకంటే సరే పాపం భగవంతుడు ఆయన సృష్టికర్త.
హ్మ్. హ్మ్.
ఆయనకి నువ్వేం చేసినా, ఏది చేసినా తట్టుకోగల కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
ఆయన ఏది చెప్పినా ఏంటి మన కోసం చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ధూపం మనకి లోపలికి వెళ్ళిపోయి మనకి హాని కలిగించకుండా, లేదా ఆ దీపారాధన పొగ వల్ల వచ్చేటువంటి ఆ పరిస్థితి మనకి అంటే దానివల్ల చెడు ప్రభావం మనకి రాకుండా మంచిగా వాడటం.
హ్మ్. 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 ఇబ్బంది రాకూడదు. రైట్. అందుకని నాణ్యమైనది వాడాల్సి ఉంటుంది.
నాణ్యమైనది వాడాల్సుంటుంది.
రైట్. రైట్.
అయితే చక్కగా దీపం చుట్టూతా కూడా గంధం, పుష్పం అన్నీ కూడా అలంకరించేసి మంచి చక్కగా ఏం చేస్తారంటే మీరు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష్మీ అష్టోత్తరం సింపుల్‌గా 108 నామాలతోని కుంకుమార్చన చేసుకొని మీకు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఇళ్లలో లక్ష్మీమాత లేకుండా ఉండదసలు.
హ్మ్. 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 ఉండకుండా ఉండదు.
లక్ష్మీ అమ్మవారి ఫోటో లేకుండా ఎవ్వరు కూడా ఉండరు.
అవును.
కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారికి చక్కగా ఏం చేస్తారు, కుంకుమార్చన చేసుకోవాలి.
హ్మ్.
ఇలా కుంకుమార్చన చేసుకొని 108 అష్టోత్తరాలు చేసుకొని ఏదైనా సరే తీపి పదార్థం నైవేద్యంగా పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతమైనటువంటి పరిహారం.
హ్మ్. హ్మ్. రైట్. ఇది శుక్రవారం చేయాలండి?
అయితే దీనివల్ల శుక్రవారం చేయాలి.
హ్మ్. హ్మ్.
శుక్రవారం కానీ, మంగళవారం కానీ చేస్తే ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఈ పరిహారం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కొంతమందికి సంతానం లేని వారికి కూడా సంతానం కలిగేటువంటి నిదర్శనాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి, ఆ రావి చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే దానిలో నుంచి వచ్చేటువంటి ఆ రిలీజ్ అయ్యేటువంటి వాయువులు ఏవైతే ఉంటాయో ఆడవారికి గర్భాశయానికి సంబంధించినటువంటి తొలగిస్తుందని చెప్పేసి చాలా శాస్త్రాలు కూడా ప్రూవ్ అయినాయి.
హ్మ్. ఇబ్బందుల్ని కూడా తొలగిస్తుంది. ఖచ్చితంగా. ప్రూవెన్ అది. హ్మ్.
కాబట్టి అది కూడా చాలా మంచి పరిహారంగా చెప్పుకోవచ్చు.
హ్మ్. రైట్ అండి.
ఆ!
తర్వాత ఏం చేయాలి? కొండెక్కిన తర్వాత దీపం దీన్ని ఉప్పును కానీ ఆ ఆకును కానీ.
ఆకును గాని ఏం చేస్తారంటే ఎక్కడైనా సరే తొక్కని ప్రదేశాల్లో వేయండి. అంటే మీరు నిర్మాల్యం వేసుకుంటారు.
ఉప్పుని హ్మ్.
నిర్మాల్యంలో ఆకు వేసేయచ్చు, ఉప్పు నిర్మాల్యంలో.
ఆకు వేసేయొచ్చు. ఉప్పును కూడా అంతే నిర్మాల్యంలో వేసేసేయండి. ఇలా చేసుకోండి. కొన్ని వారాలు మీరు ఇలా చేసుకుంటూ ఉన్నట్టయితే అద్భుతమైనటువంటి పరిహారంగా చెప్పుకోవచ్చు. అయితే మీరు చక్కగా ఈ రావి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఎలాగో 7 ప్రదక్షిణాలు చేస్తారు కాబట్టి దత్తాత్రేయ స్వరూపంగా కూడా మనం చెప్తాం కాబట్టి ఒక చిన్న మంత్రాన్ని కూడా చెప్పుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
అవును. ఏంటండి ఆ మంత్రం?
అదేంటంటే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటువంటి మంత్రాన్ని గనక చదువుకొని 7 ప్రదక్షిణాలు చేసి ఆ రావి ఆకు తెచ్చుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం అనేది జరుగుతుంది పద్మిని గారు.
రావాలి అలాంటి అద్భుతమైనటువంటి ఫలితాలు.
డెఫినెట్గా
డెఫినెట్ గా ఆర్థిక పరంగా ఖచ్చితంగా మన వాళ్ళందరూ బయటపడాలి.
బయటపడాలి.
ఎందుకంటే అది పూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారండి.
అవును.
కృతజ్ఞతలు. నమస్కారం.